స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహాని ఇప్పుడు చూద్దాం. బాసర నుంచి రాణి మాణిక్రావు ఇలా రాశారండి. నాకు ముఖం మీద నల్ల మచ్చలు వస్తున్నాయి. ఈ మచ్చల మూలంగా కీడు జరుగుతుందని విపరీతంగా బాధపడుతుంటాను. తిండి కూడా సరిగా తినడం లేదు. ఎప్పుడూ మచ్చల గురించే ఆలోచిస్తుంటాను. ఆ దేవుడే దిక్కంటూ పదే పదే దేవుడిని మొక్కుతుంటాను. నా సమస్య తగ్గి మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఏం చేయాలి, ఎలాంటి చికిత్స తీసుకోవాలి అని అడుగుతున్నారు.
మాణిక్ గారు, ఫస్ట్ మీరు ఒక చర్మ వ్యాధి స్పెషలిస్ట్ని చూడండి. మచ్చలు ఎందుకు వస్తున్నాయి, ఏం కారణం అనేది ఒక్కొక్కసారి ఒక క్రీములు వాడినా కూడా ఆయింట్మెంట్ అది వాడితే అది పూర్తిగా పోతుంది. దాని మీద చాలా వరకు మోస్ట్ ఆఫ్ the times పోతుంది. ఒకవేళ పోనప్పుడు వీలైనంత వరకు ఎక్కువ ఎండలో తిరగడము, అట్లా కొంచెం ట్యాన్ అట్లా కాకుండా చూసుకొని కొంతవరకు యాక్సెప్టెన్స్ అనేది కూడా ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. అంటే బాహ్య సౌందర్యం అనేది ఇంపార్టెంటే, కానీ అది ఒక్కటే కాదు, మిగతా విషయాల్లో కూడా నేను ఎక్సెల్ కావాలా, ఆత్మ సౌందర్యాన్ని పెంపొందించుకోవాలా అనే ఒక యాటిట్యూడ్ కూడా తెచ్చుకుంటే దీని మీద కొంచెం ఫోకస్ తగ్గుతుంది. దాని మీద అంత టూ మచ్ ఆలోచన వచ్చి దాని మీద వరీ కాకుండా ఉండేదానికి పాసిబుల్ అవుతుందండి.
ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఒక చిన్న చిట్కా మీకోసం. తేలు కుట్టినప్పుడు కొంచెం ఉప్పు జల్లిన ముల్లంగి దుంప ముక్కను తేలు కుట్టిన చోట కాసేపు ఉంచండి. నొప్పి మంటల నుంచి మంచి ఉపశమనంగా ఉంటుంది. మీకేమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే మాకు రాయండి. మా చిరునామా Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512, లేదా sukhibhava@etv.co.inకు మెయిల్ చేయండి.
మీ ఆరోగ్య సంజీవిని సుఖీభవ కార్యక్రమాన్ని ఇప్పుడు www.youtube.com/etv2India link ద్వారా వీక్షించండి.